ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇంద్రనాగ్ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం ఐదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మీకు ముఖ్యమైన సూచనలు ఏమిటంటే ఈ సెప్టెంబర్ నెల అనేక రకాల పర్వదినాల నెల. గణపతి నవరాత్రులు ఏడవ తారీఖు నుంచి పద్నాలుగు పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, పితృపక్షాలు, అనేక పరిహార ప్రక్రియలు చేస్తుంటే అద్భుతమైన రోజులు. అలాగే ప్రతి ఇవన్నీ కూడా ఈ గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం మన మహాకామేశ్వరిపేటలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. అలాగే నెలకి రెండు సార్లు చేస్తున్నటువంటి ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సెప్టెంబర్ మొదటి స్లాట్ జరిగే హోమాలు సెప్టెంబర్ రెండవ తారీఖున సోమవారం అమావాస్య నుండి జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం పూర్తి వివరాలను కూడా ఈ రాశి ఫలితాలని వీడియోలు అయిన తర్వాత చివరిలో అందజేయడం జరుగుతుంది. చూడండి, లైవ్ టెలికాస్ట్ జరుగుతుందా పూజ అంతా కూడా చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టూ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. అంత అనుకూలమైన కాలం కాదు. మీ మనోధైర్యానికి, మీ నిర్ణయాలు తీసుకునే శక్తికి, మీ సామర్థ్యానికి పరీక్షాకాలం లాగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తే కొన్ని సందర్భాల్లో మీకు మీరే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. చేసే నిర్ణయం రైటా రాంగా, చేస్తున్న రైటా రాంగా అర్థం కాని కొంత అయోమయ స్థితి, కొన్ని చికాకులు ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉంటే తప్ప, జాగ్రత్తగా ఆలోచిస్తే తప్ప మీరు ఏ పని చేయలేరు. మీ మనోధైర్యానికి, మీ సామర్థ్యానికి పరీక్షాకాలం. ఎంతమంది ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ ఈ సమయంలో ముప్పేట దాడిలాగా ఉంటుంది మీకు. అయిన వాళ్ళు, కాని వాళ్ళు, శత్రువులు, ఎవరు పడితే వాళ్ళు ఏదో మాట వింటూ ఉంటారు. అందరికీ సమాధానం చెప్తూ ఉండాలి. వాళ్ళు చే అన్న అనకపోయినా అంటారేమని భయంతో మీరు కాలం గడుపుతారని చెప్పి చెప్పచ్చు. భయం వదలాలి మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of wands, present six of cups, future chariot. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో అలా ఎదురుచూపులు, ఏ పని అవ్వక స్తబ్దంగా కాలం భారంగా సాగినటువంటి స్థితి. ప్రజెంట్లో మీకు మొదటి వారం తప్ప మిగతా నెమ్మ నెమ్మదిగా సర్దుకుంటుంది. మొదటి వారం మాత్రం కార్యసిద్ధి కోసం ఎక్కువ కష్టపడాలి. ఎందుకు కష్టపడుతున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు మీకే తెలియని అయోమయం కింద ఉంటుంది. ఫ్యూచర్లో కూడా పెద్ద గొప్పగా లేదు, స్తబ్దంగా ఉంటుంది. రాబోయే కొన్ని నెలల పాటు భారంగా ఉంటుంది. చెయ్యాలి అని అవకాశం ఉండి చేయగలిగి చేయలేక ఇరుక్కుపోతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా చిక్కులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. కుటుంబంలో వాతావరణం అనేది బాగానే ఉంటుంది. సామాజికంగానే కొంచెం చిక్కులు ఉంటాయి. అంటే మీరు అన్నమాట అన్నారని, చేయని పని చేశారని ఏదో రకంగా విమర్శించేవాళ్ళు, మీరు ఎంత బాగా చేసినా కానీ మీరు పడగొట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు, ఇరిటేటింగ్గా మాట్లాడేవాళ్ళు, ఇన్సల్ట్ చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు చుట్టూ. ఎవరిని మాటని ఎంతవరకు మనం పట్టించుకోవాలి, ఎవరి మాటని ఎంతవరకు వదిలేయాలి, మనం ఆ వివేకం మనం తెచ్చుకుని వదిలేస్తూ ఉండాలి. అప్పుడే మనం ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఈ రకమైన లాజిక్ మీకు ఉంటుంది, కానీ అది మరుగున పడిపోతుంది. చెప్పా కదా, మీ తెలివికి మీ సామర్థ్యానికి పరీక్షాకాలం అన్నట్టుగా పది మంది సమాధానం చెప్పే శక్తి ఉన్నప్పటికి కూడా ఈ సమయంలో ఒక్కడు కూడా ఎదుర్కోలేనటువంటి తెలియని నిస్తేజం వచ్చేస్తుంది కొన్ని సందర్భాల్లో. ప్రతి నెలంతా కాదు, అందరికీ కాదు, కొంతమందికి. అలా ఉన్నప్పుడు జాగ్రత్త, ధైర్యంగా పరిస్థితి అసెస్ చేసుకుని ఎస్టిమేట్ చేసి ముందుకు వెళ్ళండి. అనవసరంగా ఎవరితో గొడవ పడద్దు. కుటుంబం మీకు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. మీకు పదకొండు పన్నెండు తారీఖుల తర్వాత నెమ్మదిగా మూమెంట్లు వస్తాయి. అప్పటిదాకా కొంత పని ఒత్తిడి, పని భారం పెరుగుతుంది. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు తెలియని అయోమయ స్థితిలో ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్ బాగుంటుంది, ప్రయత్నం చేయండి. సీనియర్స్ ఎవరైనా ఉంటే మీకంటే ఉద్యోగం కొంతకాలం చేసి మానేసి ఉంటే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఫ్రెషర్స్ కంటే కూడా మంచి జాబ్ వస్తుంది, మంచి పొజిషన్లో జాబ్ వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ వ్యాండ్స్, మీకున్న స్తబ్దత అంతా పోతుంది. పదిహేనో తారీఖు తర్వాత మంచి మూమెంట్స్ వస్తాయి. అప్పటిదాకా మాత్రం కొంత డల్గా ఉన్నది వాతావరణం అంతా కూడా. ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి అర్థం కాని అయోమయస్థితులు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పదిహేను తారీఖు తర్వాత మీకు వ్యాపారపరంగా మంచి మూమెంట్స్ వస్తాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, భారం ఉంటుంది, ఖర్చులు ఎక్కువైపోతే మీరు వేరే మీరు అప్పు తెచ్చుకుని వేరే వాళ్ళకి అప్పు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. వేరే ఎవరో అప్పు అడుగుతారు, నాకు ఎవరు ఇచ్చేవాళ్ళే నువ్వు తప్ప అని అంటే, సరే మీకు కూడా డబ్బు అవసరం, మీరు మీకు పదివేలే అవసరం, పక్క వాడికి పదివేలు అవసరం, ఒక ఇరవై వేలు అప్పు అడిగి వాడికి పదివేలు ఇచ్చి పదివేలు మీరు ఖర్చు పెట్టుకుంటారు. ఈ రకంగా మీ భారంతో పాటు పక్క వాళ్ళ భారం కూడా మీరు మోయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, తప్పించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఏమి ఇబ్బందులు లేవు ఆరోగ్యపరంగా. ఎవరికైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండి పీసీఓడి లాంటివి ఏమైనా ఉన్నాయంటే వాళ్ళకి అవి తగ్గి సంతానపరమైన ట్రీట్మెంట్ జరిగి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరోఫ్యాంట్, ఎన్ని చిక్కులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఏమన్నా కానీ మీ మర్యాద మీరు కాపాడుకుంటారు, మీ గౌరవం మీరు కాపాడుకుంటారు. మీకు మధ్యలో గ్రహణం పట్టినట్టుగా మబ్బు వచ్చినట్టు సూర్యుడు ఎలా వెనక్కి కనబడకుండా వెళ్ళిపోతాడు. కొద్ది కాలం కొన్ని విషయాల్లో మీకు అలాంటి ఒక తెలియని డార్క్నెస్ ఉంటుంది, కానీ చీల్చుకుని చీకటి చీల్చి బయటకు వస్తారు మీరు, మళ్ళీ గుర్తింపు గౌరవాన్ని పొందుతారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
స్టార్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. మగవారు బాగుంటుంది, చాలా ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, కార్యసిద్ధి ఉంటుంది. అసలు ఈ పని ఎలాగవుతుంది అని కొట్టుకునే వాళ్ళందరూ కూడా ఆ పని మీద చాలా ఈజీగా చేసి చూపించేస్తూ ఉంటారు మీరు. చాలా బాగుంటుంది మగవాడికి. ఆడవారికి కొంత శరీర శ్రమ, అధిక ఒత్తిడి, మీ పని కోసం కూడా పక్క వాళ్ళ పని కోసం కష్టపడటము, చేసిన పని ఎందుకు చేశారో ఎలా చేశారో చెప్పుకోలేని పరిస్థితి, కొంత చికాకు అయోమయం ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండండి. పదిహేను రోజుల పాటు మీకు చికాకులు ఉంటే తర్వాత నెమ్మది సర్దుకుంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని మీ విషయాలు కాకుండా వేరే వాళ్ళ కోసం మీరు ఏదో అనవసరం వాదులాడుకుని మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. వేరే వాళ్ళ కోసం దెబ్బలాడుకోవద్దు, మీ పని మీరు చూసుకోండి, మీకోసం మీరు ఆలోచించుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిలో కూడా వేరే వాళ్ళ కోసం మీరు ఎక్కువ ఆలోచించద్దు. సంతానపరంగా పర్వాలేదు, పెళ్లి సంబంధాల విషయం కానీ ఏదైనా వేరే ఊరు పంపే విషయం కానీ ఏదైనా ఉందంటే కొంచెం తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి, సలహాలు తీసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పకుండా ఏ పని మీరు చేయవద్దు. అమ్మగారు నాన్నగారు జీవించున్నారు, మీ అమ్మాయికి పెళ్లి చేయాలి, అమ్మా నాన్న వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు చెప్తే సరిపోతుందని అనుకోవద్దు. పెద్దవాళ్ళు చెప్పి వాళ్ళ సలహా తీసి చేయండి. విద్యార్థుల పిల్లలు కొంచెం చికాకుగా ఉంటుంది మొదటి ఏడెనిమిది రోజుల పాటు. రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటారు. అంతర్మథనం, తెలియని అయోమయం, సలహాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాక చికాకులు పడుతూ ఉంటారు. మొదటి వారం మీకు ఎలా ఉండబోతుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. రెండో వారం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. మూడో వారం ఎలా ఉంటుంది? టవర్. టవర్ కటింగ్ కార్డు తీసుకోవాలి. టెన్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Four of swords. మొదటి వారం బాగానే ఉంటుంది, నాలుగో వారం కూడా పర్వాలేదు. రెండు మూడు వారం మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. రెండో వారంలో ప్రతిదీ మీరు చేసుకోవాలి, ప్రతిదీ మీరు గమనించుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశము. మనకు సామెత ఉంది, చిన్న పావుని పెద్ద కర్రతో కొట్టాలి అని. రెండు వారం మీరు ఆ పాలసీలో ఉండాలి, లేకపోతే పరిస్థితులు ఎదురు తిరిగి మిమ్మల్ని అవమానకరంగా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. మూడో వారం ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి, చేంజ్ ఆఫ్ లొకేషన్ లాంటివన్నీ ఉంటాయి. ఏమైనా రిటైర్ అయ్యే వాళ్ళు ఉన్నారంటే ఆ క్లోజింగ్ అన్నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. నిత్యపూజ చేసుకోండి లేదా శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి మంత్రం కానీ శివ కవచం కానీ చదువుకోండి, బాగుంటుంది. ముఖ్యంగా రెండు మూడు వారాల్లో సహనంతో ఉండాలి, ఏది మిస్ అవ్వకుండా, ఏ డాక్యుమెంట్స్ కానీ ఏవి మిస్ అవ్వకుండా చూసుకోండి. ప్రతిదీ కూడా చాదస్తం అనుకుంటారు అనుకునే వాళ్ళు అనుకోనండి, కానీ మీరు చూసుకోవడం మీకు అవసరం, లేకపోతే మిస్ అయిన అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.